హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ఈరోజు షర్మిల ఢిల్లీ వెళ్తున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేయడం కోసం. తన హస్బెండ్ కూడా అక్కడే ఉన్నారని తెలుస్తుంది మనకి. దీని గురించి మీ మాటల్లో సార్.
యా, ఈరోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం యాక్చువల్గా. సో ఈ సందర్భంగా షర్మిల ఢిల్లీ వెళ్తున్నారు. ఆమెకి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. ఢిల్లీ వెళ్ళి ఆమె ఇటు రాహుల్తోనూ ఖర్గేతోనూ sonia gandhi, ప్రియాంక గాంధీ వీళ్ళతో సమావేశం అవబోతున్నారు. సో ఈరోజు విలీనం కూడా చేస్తున్నారు. తన ysrtp అంటారు ఆమె పార్టీని, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారు అనేది ఈరోజు వస్తున్న వార్తలు. ఆల్రెడీ గత కొంతకాలంగా వాళ్ళ హస్బెండ్ బ్రదర్ అనిల్ కుమార్ ఢిల్లీలోనే ఉండి గ్రౌండ్ వర్క్ అంతా ఆయన చేస్తున్నారు. అంటే విలీనానికి కావాల్సిన లాంఛనాలన్నీ కూడా ఆయన పూర్తి చేస్తున్నారు. ఈమె వెళ్ళి మాట్లాడి ఇద్దరు కలిసి ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి అనౌన్స్ చేయబోతున్నారు అనేది చెబుతున్నారు. దాంతోపాటు ఆమెకి కీలక పదవి ఏఐసిసిలో ఆమెకి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఉంది కదా, దాంట్లో ఒక కీలక పదవి ఇస్తారు. ఉత్తరాంధ్ర ఇంచ ఉత్తర భారతదేశానికి సంబంధించిన కాంగ్రెస్ ఇన్ఛార్జిగా కూడా ఆమెను పెడతారనేది కూడా ఒక వార్త ఉంది. అంటే కొన్ని కన్ఫ్యూజింగ్ వార్తలు వస్తున్నాయి. నిజానికి ఆమెకి ఉత్తర భారతదేశానికి సంబంధం ఏమి లేదు, అది కూడా వచ్చింది వార్త. ఏదేమైనా ఆమె అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అయితే ఎంటర్ అవుతుంది అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గత కొంతకాలం ముందే ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు రుద్రరాజు గిడుగురాజు రుద్రరాజు క్లియర్గా చెప్పాడు, తెలంగాణ ఆమె తెలంగాణలో ఉండదు ఇక మీదట, ఇక మీదట ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన రోలు ఆమెకి ఇవ్వబోతున్నాం అని ఆయన చెప్పారు. దాన్ని బట్టి ఊహాగానాలు ఏంటంటే ఆమెకి కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఆమెను పెడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇన్ఛార్జ్గా మాణిక్ ఠాకూర్ని పెట్టారు. సో ఆల్రెడీ అంటే ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు అయిపోయింది కాబట్టి ఇక ఆంధ్ర మీద, ఆంధ్రప్రదేశ్ మీద వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టిందని చెప్తున్నారు. దీంట్లో భాగంగానే షర్మిలని అక్కడ పెట్టాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అట్లా అక్కడ ఏ రకమైన హోపు సమీప భవిష్యత్తులో లేదు. చావు దెబ్బ అంటారు కదా, చావు దెబ్బ కాంగ్రెస్ పార్టీకి తగిలింది. దానికి ప్రధాన కారణం తెలంగాణ ఇవ్వడం, రెండోది ఈయన కాంగ్ ఈయన వైఎస్ఆర్ పార్టీ పెట్టడంతో జగన్ దాంట్లో ఉన్న వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు. ఇక మిగిలిన వాళ్ళు ఎవరు కూడా యాక్టివ్గా లేరు. రఘువీరారెడ్డి ఇలాంటి వాళ్ళు మధ్యలో వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆయన ఈ మధ్యనే ఆయన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా యాక్టివేట్ చేసింది. ఏదేమైనా ఆయన పెద్దగా అంత యాక్టివ్లా అసలు ఆయన గుర్తుపట్టలేకుండా కూడా మారిపోయారు. గడ్డమది పెంచి టూ వీలర్లో తిరుగుతూ అలాగా సామాన్యుడిలాగా కనబడుతున్నారు. ఈ మధ్య వచ్చి రెండు మూడు ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఏదేమైనా ఆయన కంప్లీట్గా ఓన్ చేసుకుని చేసే పరిస్థితి కనబడలేదు. ఇక గిడుగురాజు రుద్ర రుద్రరాజు ఆయన కూడా అంత యాక్టివ్ కాదు, ఆయన ప్రామినెంట్ లీడర్గా కూడా లేరు ఎప్పుడు. సో ఈ కాంటెక్స్ట్లో ఈమె విలీనం కోసం వెళ్ళినప్పుడు, ప్రపోజల్ వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈమెను తెలంగాణలో కూడా వాడుకుందామని ఆలోచించింది జాతీయ కాంగ్రెస్ అధిష్టానం. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి వర్గం ఆమెను గట్టిగా వ్యతిరేకించారు. దానికి కారణాలు ఒకటి, రేవంత్ రెడ్డికి ఇంకొక పవర్ సెంటర్ అపోజ్ అపోజ్ అయ్యే పవర్ సెంటర్, ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఈమె మధ్య గొడవలు ఉన్నాయి. సో ఇంకొక పవర్ సెంటర్ తనకి రైవల్గా వస్తుందని రేవంత్ రెడ్డి ఫీల్ అయ్యాడు. దాంతోపాటు ఈమె తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన కరుడుగట్టిన సమైక్యవాది కాబట్టి ఈమె తెలంగాణలో ఇప్పటివరకు ఏమ ఏ రకమైన ఆదరణ లేదు. ఇప్పుడు కానీ ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరితే కేసీఆర్ దాన్ని ఉపయోగించుకున్న ఉపయోగించుకుని తెలంగాణ సెంటిమెంట్ని రగిలించే అవకాశం ఉందనేది రేవంత్ రెడ్డి చెప్పాడు. దా అది రీజనబుల్గా ఉందని చెప్పి అధిష్టానం కూడా అంగీకరించి ఆమెను అలా పెండింగ్లో పెట్టారు. ఆమె కూడా బేషరతుగా అన్కండిషనల్గా తన సపోర్టును కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఎన్నికలై గెలిచారు కాబట్టి ఆమెకు కూడా ఒక హోప్ క్రియేట్ అయింది. తను కాంగ్రెస్లో ఉంటే తనకు కొంత బెటర్గా ఉంటుంది, ఎందుకంటే ఆమె ఇండిపెండెంట్గా ఉండి సాధించేది ఏమీ లేదని తెలిసిపోయింది. ఆమె సొంత పార్టీ పెట్టుకొని ఏ రకంగా ఆమెకి ప్రోగ్రెస్ లేదు. రెండోది ఒంటరి అయిపోయింది, ఆమె ఒంటరిగా పోరాటాల్సిన పరిస్థితి ఉంది. దానివల్ల ఒక లక్ష్మీపార్వతిలాగా మిగిలిపోతామేమన్న భయం ఆమెని వెంటాడింది. అందుకని ఆమె తెలివైన నిర్ణయమే తీసుకుందని చెప్పాలి. కాంగ్రెస్లో చేరడం వల్ల అంత అంతకు ముందు కంటే బెటర్గా ఉంటుంది ఆమెకి. ఏదన్నా పదవి దొరికే అవకాశం ఉంది, రాజ్యసభకు పంపించవచ్చు, లేదా ఏఐసిసిలో ఉండొచ్చు, ఏదో ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇంపార్టెంట్ కాంగ్రెస్ లీడర్ లాగా ఆమె ఉండే అవకాశం ఉంది. మహిళ కాబట్టి రేపొద్దున కాంగ్రెస్ మహిళా విభాగంలో కూడా ఆమెకి ఇంపార్టెన్స్ రావచ్చు. ఎందుకంటే మొన్న కేరళలో కూడా rahul gandhi ఏం చెప్పాడు, టూ థౌజండ్ ఫిఫ్టీకి అంతా సగం మంది సీఎంలు మా పార్టీ నుంచి ఎన్నికైన సగం మంది సీఎంలు మహిళలే ఉంటారు, మేము మహిళలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నామని చెప్తున్నా చెప్పాడు ఆయన. ఆల్రెడీ బిల్లు కూడా టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి మహిళలకు లోక్సభలో, ఎమ్మెల్సీలు అన్నింటిలో కూడా చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా బిల్లు పాస్ అయిపోయింది. ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు భవిష్యత్తు మహిళలు పెద్ద ఎత్తున రాజకీయాల్లో లీడర్స్గా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈమెకి కాంగ్రెస్లో ఎంతో కొంత భవిష్యత్తు అయితే ఉంటుంది. సో అది ఆ రకంగా ఆమె తెలివైన నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇన్ఛార్జిగా ఏమైనా పెడితే వైఎస్ఆర్సీపీ నుంచి చాలామంది వలసలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరూ తెలుగుదేశానికి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే తెలుగుదేశం జనసేన పొత్తున్నాయి కాబట్టి వాళ్ళందరినీ అకామిడేట్ చేసే పరిస్థితి తెలుగుదేశంలో లేదు. ఆల్రెడీ చంద్రబాబు అనౌన్స్ కూడా చేశాడు, మీరు వచ్చిన వాళ్ళందరికీ నేను అకామిడేట్ చేయలేనని కూడా చెప్పాడు. మీరు అక్కడ వద్ద అక్కడ వద్దని బయటికి దోస్తే నేను ఎందుకు తీసుకుంటానని కూడా అర్థం వచ్చేట్టుగా ఆయన మాట్లాడారు. కొద్దిగా బలమైన లీడర్లు ఉంటేనే రావాలి. కొంతమంది ఏమో జనసేనలో చేరే అవకాశం ఉంది. మొన్న ఎమ్మెల్సీ ఆయన కూడా జనసేనలో చేరాడు. సో ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె ఈమె కూడా వైఎస్ఆర్ కూతురు కాబట్టి ఈమెకు కొంత స్టేక్ ఉంటుంది అనేది ఒకటి. రెండోది, ఈమె డైరెక్ట్గా తెలుగుదేశానికి సపోర్ట్ చేయబోతుందా లేదా అనేది కూడా వెయిట్ అండ్ వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లోకేష్కి ఆమె క్రిస్మస్ గిఫ్ట్ పంపింది మొన్న. సో ఈ కాంటెక్స్లో అందరూ కూడా ఇప్పుడు ఊహాగానాలు ఏంటంటే చంద్రబాబు రెండు ఆప్షన్లని ఓపెన్గా ఉంచాడు. ఒకటి బీజేపీతో పొత్తు, రెండోది ఇండియా కూటమితో పొత్తు. సో బీజేపీ తేల్చట్లేదు. ఒకవేళ బీజేపీ తేల్చకుండా నాంచుడు ధోరణి ఉంటే ఇటు ఇండియా కూటమిలో జాయిన్ అయితే అప్పుడు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, జనసేన ఈ కూటమితో చంద్రబాబు వెళ్తాడు. ఒకవేళ లేదని బీజేపీ కానీ ఓకే అయితే బీజేపీ, జనసేన, తెలుగుదేశం వెళ్తాయి. సో ఇప్పుడు రెండవ ఆప్షన్ అంటే ఇండియా కూటమిలో కానీ చంద్రబాబు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇంకా షర్మిల కూడా ఈ కూటమిలో యాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఆమె కడప లోక్సభ నుంచి పోటీ చేస్తానన్న ఆమె అభిప్రాయాన్ని కూడా చెప్పింది. సో అప్పుడు చంద్రబాబు కూడా ఆమెకి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా ఒకవేళ చంద్రబాబు బీజేపీ తెలితే అప్పుడు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎంలు కలిసి పోటీ చేసే అవకాశం, అప్పుడు కొంత బలం ఆ కూటమికి కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ సమీకరణాలన్నీ క్లారిటీ రావాలంటే ఇంకొంత టైం పడుతుంది. ఇదేమైనా ఆమె జగన్కి పోటీగా అయితే, జగన్కి వ్యతిరేకంగా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో నిలబడుతుంది అనేది మనకు అర్థమైంది. ఆ విషయంలో క్లారిటీ ఉంది. కాకపోతే పొత్తుల విషయంలో ఇంకా క్లారిటీ లేదు. సో దీనివల్ల జగన్కి నష్టం అనే వాదన అయితే బలంగా స్టార్ట్ అయింది. ఒకప్పుడు ఈమెను జగన్ వదిలిన బాణం అని ఆమె చెప్పుకునేది, ఇప్పుడు జగన్ వదిలిన బాణం జగన్ మీదకే వస్తుందనేది ఇప్పుడు చెబుతున్నారు. సో దాన్ని జగన్ ఎలా ఎదుర్కోబోతున్నాడు? ఎందుకంటే ఈమె జగన్ సొంత చెల్లెలకే ఇవ్వలేదు. జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆమె పార్టీని నిలబెట్టింది ఆమె తల్లితో కలిసి. అట్లాంటి ఆమెకి అధికారంలోకి వచ్చినాక చెల్లెల్నే దూరం పెట్టేశాడు, వాడుకొని వదిలేసేవాడు జగన్ అన్న ఒక నెరేటివ్ని తెలుగుదేశం కూటమి బలంగా జనాలకు తీసుకెళ్తుంది. సో దానివల్ల జగన్కి నష్టం అనేది ఒక ఇది. రెండవ ఇదేంటంటే జగన్కి ఏమి నష్టం లేదు, పైగా లాభమే. ఎందుకంటే ప్రజా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈమె చీలుస్తుంది, ఈమె కూటమి చీలుస్తున్నప్పుడు ట్రయాంగిల్ లాగా అవుతుంది. సో అప్పుడు జగన్కి లాభం అనే ఒక వాదన కూడా ఉంది. బట్ ఆ వాదన ఇక్కడ అది తెలంగాణలో చూసుకున్నప్పుడు ఇక్కడ కూడా ట్రయాంగిలే, కానీ అధికార పక్షానికి ఏం ఉపయోగపడలేదు. సో ఆ రకంగా కూడా అక్కడ వాళ్ళ వాదన ఎంతవరకు వాస్తవం అనేది చెప్పలేం మనం. ఏదేమైనా షర్మిల గురించి మనం మరిన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశం ఉంది. ఆమె ఒక మళ్ళీ ఆమె ఒక యాక్టివ్ అవుతుంది రాజకీయాల్లో, అది మాత్రం క్లియర్గా కనబడుతుంది.
Okay sir, thank you.
Thank you.